ఏమంటారు శివుడి ఉన్న చంద్రము అది అదే కలుపుకోవాలంటే ఇలాంటి మనం చేసుకోవాలి అంతేగాని నెగిటివ్ థాట్స్ ని తీసుకుని వచ్చేసి వర్గాలుగా విడిపోయేసి మన దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం గాని చేస్తే ప్రతి ఒక్కరికి నష్టం అమ్మా ఒక్క సామాజిక వర్గానికే కాదు ఒక్క ముస్లింకే కాదు మీ పక్క ఇల్లు తగలబడతా ఉంటే మీరు సంతోషిస్తే ఎంత మాత్రం సమంజసం ఆ రవ్వలు మీ ఇంటి పైన అనుకోండి ఆ హీట్ మీ గోడకు తగిలింది అనుకోండి అదే ఇప్పుడు మీరు చెప్పండి అయితే ఇక్కడ ఒకటి సింపుల్ గా నేను అడిగేస్తాను ఆ హిందూ ముస్లిం బాయి బాయి అన్నారు అందుకే ఇప్పుడు మీరు చెప్తున్న ఆన్సర్ కూడా ఇదే అనుకోవచ్చా అంటే అందరూ పూజించేది ఒక్కరినే కాకపోతే ఎవరి భాషలో వాళ్ళు పిలుచుకుంటారు అంతే కదా ఓకే క్లియర్ ఇడ ఎందుకంటే ఇలాంటివి క్లియర్ అయినాయి అనుకోండి ఎవరు కూడా మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఒకరినొకరు నిందించుకునే అవకాశాలున్నాయి వాస్తవంగా మీరు చెప్పినట్టే నా దేవుడే గొప్ప అంటే నా దేవుడే గొప్ప అని చెప్తున్నారు చూసారా అక్కడే గొడవలు స్టార్ట్ అవుతారు చెప్తున్నా ఒకే దేవుడు అన్ని చేసే శక్తి ఉన్నప్పుడు అందరినీ ఒకే మతంగా చేసేవచ్చు కదా అందరినీ ఒకే ని ఫాలో చేసేవచ్చు కదా అని చెప్పి మేము అడగొచ్చు మా హిందూ సోదరులు అడగొచ్చు మేము శివుడు అందరికి ఒకటే కదా ఆయన బ్రహ్మ అందరికి ఒకటే కదా ఒకటే దేవుడుగా ఆయనే రచించవచ్చు కదా అని చెప్పి మేము అడగొచ్చు హిందూ సోదరులు అడగవచ్చు ఏంది అల్లా ఒక్కడే కదా మళ్ళీ మేము మమ్మల్ని మేము ఎందుకు విడిగా ఉన్నాం అని చెప్పేసి ఇక్కడ డివిజన్లుగా డివిజన్లుగా విభజించింది సృష్టి ఇక్కడ ఓకే అదే ఎందుకంటే ఒకే రిలీజి అంటే ప్రపంచంలో ఉన్న అందరూ కాబాలా ఉంటారు లేదంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ తిరుమలలో ఉంటారు ఈ బ్యాలెన్స్ యాక్చువల్ గా ఇంకొకటి ఏంటంటే అందరికి కూడా ఒక డౌట్ బక్రీద్ పండుగకి ముస్లింస్ గో హత్య గోవధ చేస్తూ ఉంటారు ఈ గోవదని హిందువులంతా కూడా అడ్డుకుంటారు అసలు గోవద అంటే హిందువులకి ముక్కోటి దేవుళ్ళు వాళ్ళలో కొలువు తీరుంటారు గోవులో గోమాత అంటే పూజిస్తారు పాడి పంట పశువు అని భావిస్తారు ఒక దేవతగా కొలిసే ఆ గోమాతని ముస్లింస్ ఎందుకు గోవద చేసి పూజిస్తూ ఉంటారు తప్పు అని కురాన్ అంటే మీ కురాన్ లో చెప్పలేదా హండ్రెడ్ పర్సెంట్ ఇది హిందువులు ఏదైతే దేవతగా కొలిచే గోమాత అంటారు వాళ్ళ మనోభావాలను కించపరచడం గాని వాళ్ళు కొలిచే మాతని గోమాతని వధించడం గాని ఇది ముమ్మాటికి ఇది చేయకూడదు ఇంకొక విషయం ఏమిటంటే నేను ఇందాక చెప్పినట్టుగా చాలా మందికి అవగాహన కల్పించకుండా ఉన్నారు అసలు ఇస్లాంలో గోవద తప్పనిసరిగా చేయాలి అని చెప్పి ఎక్కడ లేదమ్మా లేదు కదా ఎక్కడా లేదు అయితే ఇక్కడ నా పర్సనల్ గా నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా ప్రజల కోసం అంటే ప్రజలు ప్రజల ఆవేదన కోసం నేను అడుగుదాం అనుకుంటున్నాను ఇక్కడ అది మూగజీవులు గోవులు మూగజీవులు లే అంటే అవి ఏమి చెప్పుకోలేని అలాంటి మూగ జీవులని బలి తీసుకోమని బక్రీద్ పండుగ చెప్పిందా చెప్పలేదు బక్రీద్ అంటే బక్రాయ ఈద్ బక్రా అంటే మేక మేక గొర్రె మేక బక్రా ఈద్ బక్రీద్ అంటారు ఎందుకు మరి గోవుల మీద అంత కక్ష ముస్లింలకి గోవుల మీద కక్ష కాదమ్మా ఇది మరి అదే అన్నారు కదా ఇంకా వినండి చాలా మంది ఏమంటే అదే చెప్పేది ఇక్కడ ఎవరైతే మోటివేషన్స్ స్పీకర్స్ అదే విధంగా ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు వాళ్ళ బాధ్యత అన్నమాట అరే ఈ మన దేశంలో భారతదేశంలో ఉన్నాం మేము మనం వాళ్ళ వాళ్ళు పూజించే దాన్ని మనము చేయకూడదు అని చెప్పేసి అవగాహన కల్పించాల మీరు అన్నట్టుగా చాలా మంది నాకు తెలిసినంత వరకు గోవుని మాత్రము చెయ్యరు ఎద్దు అంటారు కదా అదే జాతికి చిన్న అది చేస్తారు దాన్ని కూడా చేయకూడదు అమ్మా అదే చెప్పేది దాన్ని కూడా చేయకూడదు ఇది చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది ఇంకొక విషయం మీకు విషయం తెలిసినట్లేదు ఏదైతే జామియా ఏదైతే మనకు దారుల్ ఉలుం ఏదైతే దేవబంద్ ఉందో అక్కడ మీకు అక్కడి నుంచి ఫత్వాలు జారీ చేశారు గోవుల్ని వదించకూడదు అని చెప్పేసి మీకు తెలుసా అది తెలుసు కూడా ఎందుకు చేస్తున్నారు తెలిసి చాలా వరకు తగ్గిపోయిందమ్మా ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది గట్టిగా చెప్పే వాళ్ళు కూడా నేను నేను ఏ మత గూరు దగ్గరైనా ఛాలెంజ్ చేస్తా చూపించు ఎక్కడ గోవుని కోయమని చెప్పి ఉందో చూపించుంట మీరు అని చెప్పి నాకు తెలుసు మీరు ఖండిస్తారా తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తారు తీవ్రంగా ఖండిస్తాం ఎందుకు అంటే ఇప్పుడు బక్రీద్ రాబోతుంది ఈ హైదరాబాద్ నగరంలోనే చాలా చోట్ల కూడా హిందువులు పక్కాగా కూడా కాపలా కాసి ఆ వీటిని అన్నిటిని కూడా ఆపడ ఆపే ప్రయత్నం చేస్తారు ఇప్పుడు బక్రీద్ వస్తేనే మీకు గోవద కనిపిస్తుంది డైలీ జరుగుతుంది చెప్తానమ్మా ఇప్పుడు ఇది చేయాల్సింది ఎవరు గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొని పోయేసి మీరు జాతీయ జంతువుగా గోవుని ప్రకటించండి ఒక చట్టం తీసుకుని వచ్చి పెట్టండి ఎవడైనా తాకుతాడేమో ఇది మా చట్టము మా దేశంలో ఉన్న చట్టము ప్రపంచంలో ఎక్కడ లేకపోయినా మనం ఒక చట్టం తీసుకుని వచ్చాము విషయం చెప్పమంటారా ఏదైతే ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయో నాలుగు ఐదు కంపెనీలు ఉన్నాయి అల్ కబీర్ కానివ్వండి ఇంకా వేరే కంపెనీలు అన్ని అవన్నీ ఎవరి ముస్లింలయా ముస్లింలు చేస్తున్నారా అక్కడ ఎందుకు పోరు ఈ బక్రీదు నాడు హంగామా హామ ఎవరైతే ఉన్నారో హిందూ ధర్మ రక్షణ అని చెప్పి తిరిగే వాళ్ళు కబీర్కి వెళ్ళండి మీరు ధర్నా పెట్టండి నిరాహార దీక్ష చేయండి ఆమరణ నిరాహార దీక్ష చేయండి మోడీ గారు దిగి రావాలా అలాంటి దీక్ష చేయండి మీరు మోయించండి అది ముందు ఓకే వ్యాపారం చేసుకోవచ్చు ఇక్కడ వారు కూడా తీసుకొని పోయి అందరు చేయరమ్మా ముస్లింస్ లో అందరు చేసేవాళ్ళు కూడా కొంతమంది మహాప్రవక్త ఏదైతే నాన్ వెజ్ గురించి ఏం చెప్పారంటే గోవు యొక్క పాలల్లో రోగ నిరోధక శక్తి ఉంది అదే విధంగా నెయ్యిలో ఔషధం ఉంది మాంసం జోలికి పోబాకండి దాంట్లో రోగం ఉంది అన్న ఎందుకంటే హెవీ ఎనిమల్స్ ఏదైతే ఉంటాయో దాని మాంసం చాలా హార్డ్ గా ఉంటది అనే ఆిల్ లో చెప్పుకొని వచ్చారు అదే విధంగా ఇతర మతస్థులకు ఇబ్బంది కలిగే ప్రార్థనలు మీరు చేయవద్దు మీ ప్రార్థన వల్ల ఇతర మతస్థులకు ఇబ్బంది కలగకూడదు మీ సాంప్రదాయాల వల్ల ఇతర మతస్థులకు ఇబ్బంది కలగకూడదు అందుకే అడుగుతున్నాను ఎవరైతే ఆ కొంతమంది ముస్లింస్ ఉన్నారో గోవద చేసే వాళ్ళు వాళ్ళకి ఏం చెప్తారు మహి టీవీ ద్వారా వాళ్ళు మానుకోవాలి ఆ ఉద్దేశమే మానుకోవాలి గోవద చేయడం అనేది వాళ్ళు మానుకోవాలి ఓకే ఇప్పటికి చాలా వరకు తగ్గిపోయింది ఇంకా తగ్గాలి అసలు లేకుండా ఉండాలి అనేది ఓకే మా యొక్క విన్నపం ప్రతి ఒక్కరికి నేను రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాను ఎవరైతే ముస్లిం సోదరులు కూడా ఉన్నారో మీరు వితండవాదానికి దిగవద్దు ఇలాంటి అంటే వాళ్ళు ఏమనుకుంటే ఏమి అనే విధంగా మీరు పోవద్దు ఎందుకంటే ఇస్లాం అనేది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రెండు వందల కోట్ల మంది ఫాలో అవుతున్నారంటే ఇందులో మంచితనం చూడండి అన్న మతస్థుల పట్ల మీరు వ్యవహరించే వ్యవహార శైలి ఏదైతే పాజిటివ్ గా ఉంటుందో దాన్ని బట్టి ఇతరులు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు మన దేశం సుభిక్షంగా ఉండాలా అంటే చివరిగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను సార్ మిమ్మల్ని ఏంటంటే ఇప్పుడు ఏ ఆంధ్రప్రదేశ్ లో హజ్ హౌస్ నిర్మిస్తూ ఉన్నారు అది ఇంకా పూర్తవలేదు అది చంద్రబాబు నాయుడు గారి ఆ పాలనలోనే జరుగుతూ ఉంది అవును ఆయన తలపెట్టిందే కూడా అంటే ఇప్పటికీ కూడా పూర్తి చేయకపోవడాలు గల కారణాలు ఏంటి ఇంకొక విషయం ఏంటంటే అది పూర్తి చేసే విషయంలో ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం మీకు అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏదైతే హజ్ హౌస్ అనేది పూర్తి చేశారో హజ్ హౌస్ ఇంత వైభవంగా హైదరాబాద్ లో ఏదైతే హజ్ హౌస్ ఉందో నాంపల్లిలో అది కట్టించింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే ఆయనకే చిత్తశుద్ధి ఉంది అనమాట ఆంధ్రాలో కూడా రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పుడు కడపలో ఒకటి అదే విధంగా విజయవాడలో ఒకటి శంకుస్థాపన జరిగితే విజయవాడకి సంబంధించిన ఏదో ల్యాండ్ డిస్ప్యూట్ కారణంగా అది ఆగిపోయింది ఎందుకంటే మనకు రోడ్డు మీద నిలబెట్టేశారు రాజధాని లేదు ఏం చేయాలో కట్టుబట్టలతో వెళ్ళిపోయినట్టు ఉండింది మా పరిస్థితి అక్కడ ఏమంటే ల్యాండ్లు తీసుకోవాలా సాంక్షన్ అవ్వాలా కాబట్టి ఏమంటే కొంచెం లేట్ అయింది ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చేసింది వైసీపీ ప్రభుత్వం వదిలేసింది దానికి గాలికి వదిలేసింది ఎంత గౌరవం అంటే కడపలో కట్టిన పూర్తి బిల్డింగ్ ఓపెన్ కూడా చేయనటువంటి పరిస్థితి వాళ్ళు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఇది పూర్తి చేస్తారు అంటే వన్ ఇయర్ వచ్చి పూర్తి చేస్తారు ఆయన ముస్లింలకు మంచి ఇది దశానిర్దేశం కూడా చేస్తారు ఆయన మీద నమ్మకం ఉందాం తప్పకుండా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు ఎంత వివరంగా చెప్పారు ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అనే పదానికి నిర్వచనం ఎలా ఉంటుంది అనేసి చెప్పారు ఎందుకంటే అందరు హిందువులను ముస్లింలు తప్పు పట్టరు అందరు ముస్లింలను కూడా హిందువులు తప్పు పట్టకూడదు అని చెప్పేసి కూడా చెప్పారు ఇంకొకటి బక్రీద్లో రాసి పెట్టలేదు ఏ కురాన్లో కూడా ఎక్కడ కూడా అల్లా చెప్పలేదు బక్రీద్ రోజున గోవద చెయ్యాలి అని అసలు గోవద అనేదే మనం చెయ్యకూడదు అదే రూలు అని చెప్పేసి కూడా చెప్పారు కానీ కొంతమంది ముస్లింలు ఈ వీటికి పాల్పడుతున్న వాళ్ళకు కూడా గోవదకు గోహత్యకు పాల్పడుతున్న వాళ్ళకు కూడా సార్ చెప్పారు ఎవరు కూడా అలా చేయకూడదు అని కూడా విన్నవించుకున్నారు ఇక ఈ సంవత్సరం నుంచి అయినా మార్పు వస్తుంది అని మనం ఆశిద్దాము అంతకు మించి కూడా ఇంకొకటి ఏంటంటే మక్కాలో ఏముంది అని చెప్పారు కానీ దతి పెద్ద స్టోరీ అది సపరేట్ ఎపిసోడ్ మళ్ళీ తీసుకుంటాను నేను ఎందుకంటే ఇంతటితో కాదు అక్కడ శివలింగం అనగానే నేను వదిలేసేది ప్రసక్తే లేదు ఇంకా పెద్ద టాపిక్ కొద్ది దానిపైన చేయడానికి కూడా అది సపరేట్ తీసుకుందాము కాకపోతే దానికంటే ముందు మరొకసారి మన ప్రజలందరికీ కూడా హిందూ ముస్లిం బాయి బాయి అన్నట్టుగానే అందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851